హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Praja Rajadhani Properties. ఈరోజు మనకి Vijayawada Gandhinagar two town class and decent ఏరియాలో floor wise independent triple bedroom సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ రేట్కి, ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కంటే కూడా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. సో ఇక్కడ మనం మాట్లాడుకునే ఈ బిల్డింగ్లో ఫ్లాట్ అనమాట ప్రాపర్టీ అనేది. So floor wise independent three B H K east ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. ఇంటి ముందు road twenty four feet road, cement road, underground drainage ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, గ్రౌండ్ బోర్ కూడా ఉందండి. సో ఈ బిల్డింగ్కి సపరేట్గా ట్రాన్స్ఫారం కూడా ఇచ్చారు. దీనికి కార్ పార్కింగ్ వచ్చింది. సెమీ ఫర్నిష్డ్ ఫ్లాటు, ఇండిపెండెంట్గా ఉంటుందండి. సో ఇది థర్డ్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ టు నార్త్ ఎంట్రన్స్ కలిగిన ఫ్లాట్ అండి. ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. దుర్గాపురం దగ్గర బావాజీపేట అనమాట. సో మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి విజయవాడలో. So Gandhinagar sub register office నుంచి సుమారుగా కిలోమీటర్ దూరంలో ఉండే ప్రైమ్ ఏరియా అనమాట. సో ఫ్లాట్ లోపల ఒకసారి చూపిస్తాను చూడండి. ఇవి స్టెప్స్, ఇక్కడ మనకి లిఫ్ట్ వస్తుంది. సో స్టెప్స్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు, లిఫ్ట్ అంతా కూడా గ్రనైటు. ఇక్కడ ఎంట్రన్స్లో మనకి గ్రిల్ గేట్ వస్తుంది ఇండిపెండెంట్గా. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా నార్త్ ఎంట్రన్స్ అండి. ఇది తూర్పు వైపు సింహద్వారం వస్తుంది. చుట్టూ కూడా సేఫ్టీగా ఐరన్ గ్రిల్లు. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం. ఎంట్రన్స్లో మస్కిటో నెట్ డోర్ కూడా ఇచ్చారు. పైన మనకి సీలింగ్ అంతా కూడా జిప్సమ్ సీలింగ్ ఇచ్చారు, కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు, కలర్ఫుల్ లైటింగ్ కూడా వచ్చింది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. ఎల్ షేప్ హాల్ వచ్చిందండి. సో ఇది టీవీ యూనిట్ కబోర్డ్ అనమాట. నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా ఎంట్రన్స్ గుమ్మాలు ఉన్నాయి. వుడ్ వుడ్ వర్క్ అంతా కూడా చేసిందండి. కబోర్డ్స్ వర్క్ అంతా కూడా పాలిష్ వర్క్ చేస్తుంది. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారండి. సో ఇక్కడ మనకి బెడ్రూమ్ లో కూడా కబోర్డ్స్ వర్క్ అనేది చేస్తుంది, సీలింగ్ వర్క్ చేస్తుంది. మనకి వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి, సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా. బాత్రూమ్ డోర్స్ కూడా మనకి యూపీవీసీ డోర్స్ ఇచ్చారు, ఇండియన్ బేసిన్ ఇచ్చారు. ఇందులో వాష్ బేసిన్ కూడా వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంది. ఫ్లాట్ యూజ్ చేయట్లేదు కాబట్టి ఇలాగా దుమ్ము పట్టేసిందండి. సో మొత్తం అంతా కూడా క్లీన్ చేయించుకొని మార్బుల్ అనేది పాలిష్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇది డైనింగ్ స్పేస్ అండి. డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడ మనకి వాష్ బేసిన్ ఇచ్చారు, గ్రానైట్ షీట్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది, సిక్స్ బై సిక్స్ బెడ్స్ రెండు వేసుకునేలాగా. సో సెమీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అండి, ఇండిపెండెంట్గా ఉంటుంది, చాలా బాగుంది. డైరెక్ట్గా ఇది మార్కెట్ రేట్ ప్రకారంగా కొనాలనుకుంటే డెఫినెట్గా ఇది కోటి రూపాయలు అయితే ఉంటుందండి. బాత్రూమ్ స్పేస్ చాలా పెద్దగా ఉంది ఇక్కడ. సో ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ స్పేసు. ఈ పక్కన ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి.
ఇది కొంచెం చిన్నగా వస్తుంది. ఇందులో కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవచ్చు. దీనికి యాభై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. డాక్యుమెంట్ పరంగా పదహారు వందల అరవై రెండు ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో మనం అన్అఫిషియల్గా అంటే ఫిజికల్గా చూసుకుంటే కనుక ఎస్ఎఫ్టీ డెఫినెట్గా ఇది ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుందండి. సో ఇక్కడ మీరు ఇదంతా కూడా మెజర్మెంట్ అనేది చూడవచ్చండి. చాలా బాగుంది ఫ్లాట్ అంతా కూడా, ఏరియా కూడా చాలా బాగుంటుంది. కేవలం డెబ్బై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. సో నెక్స్ట్ ఇది వంటగది అండి. ఆగ్నేయంలో వంటగది వచ్చింది. వంటగది స్పేస్ కూడా పెద్దగా వచ్చింది. పైన అట్ట కూడా ఉంది. వుడ్ కబోర్డ్స్ అని కూడా చేసి ఉంది. గ్యాస్ కట్ట ఉంది. మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి ఎల్ షేప్లో ఈ పక్కన కూడా గ్రానైట్ షీట్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఈ పక్కన ఇది వాష్ ఏరియా. ఇదంతా కూడా ఇంటి చుట్టూ కూడా సొంత వచ్చింది కాబట్టి వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ వచ్చిందండి. సో ఎటువంటి వర్క్ అనేది లేదండి, రిపేర్ వర్క్ కూడా లేదు. సో మీరు చేయించుకుంటే కనుక marble polish work, painting work చేయించుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఇది బ్యాంక్ పొజిషన్లో ఉంది కాబట్టి బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఉన్న ఆర్పీ ప్రైస్కి మేబీ వస్తే ఒక సిక్స్టీ పర్సెంట్ లోన్ వస్తుందండి. సపరేట్గా పూజా మందిరం కూడా ఇచ్చారు. సో ఇంట్రెస్ట్ ఉంది కనుక తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము ఓన్లీ ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, rental properties, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్, వెంచర్ ల్యాండ్స్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.